రైట్, ఇక నమస్తే తెలంగాణ దినపత్రికకు సంబంధించి చూద్దాం. ఈరోజు తెలంగాణలో మీరు చదవాల్సిన పత్రిక ఇది ఒకటే. దీంతో పాటు ఇగో మిత్రుడు శంకర్, న్యూస్ లైన్ శంకర్ ఉంటాడు, ఇగో తెలంగాణ దినపత్రిక. దాంతో పాటుగా వైఆర్టీవీకి సంబంధించి ఇగో ప్రజావెలుగు దినపత్రిక. ఈ మూడు దినపత్రికలు చూస్తేనే మీరు ఆరోగ్యంగా ఉంటారు. కాదని ఏది చూసినా కూడా అనారోగ్యం పాలైపోతారు. అంత ఆగమాగం రాస్తున్నారు. ఇగో చూడురి, సాగునీటి కోసం రాస్తోరోక, సాగునీటి కోసం రైతులు రోడ్డెక్కారు. పాలెం వాగు ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ములుగు జిల్లా వెంకటాపురం ఎన్ మండలం చిరుతపల్లి ప్రధాన రహదారిపై పలు గ్రామాల రైతులు రాస్తారోకో చేపట్టారు. ఆదివాసీ నవనిర్మాణ సేన నాయకత్వంలో రైతులు రోడ్డుపై పడుకుని నిరసన తెలిపారు. 39 గ్రామాలకు నీరందేలా పాలెం వాగు ప్రాజెక్టును 2015లో కేసీఆర్ సర్కార్ ప్రారంభించిందని రైతులు చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాజెక్టును పట్టించుకోవడం లేదని విమర్శించారు. కాలువ మరమ్మతులు చేసి రైతాంగానికి నీళ్లు ఇవ్వాలని వారు మండిపడ్డారు. ఉన్నారు కదా అక్కడ మీ సీతక్క, ములుగు జిల్లా మహాతల్లి ఉంటది కదా, ఆదివాసీ ముద్దుబిడ్డ మంత్రి గారు, గౌరవనీయులు మంత్రి గారు, మహిళా మంత్రి గారు సీతక్క గారు ఉంటారు కదా, అడగా పేరు సీతక్క గారిని. పాపం కరోనా సమయంలో వారు మూటలు మోసి వాళ్ళ పాపం మాడంతా పుండు కావచ్చు, దాంతోపాటు చేయిలన్నీ కాళ్ళన్నీ నొప్పులు పెట్టుండొచ్చు. అడగండి, మీకోసం గామాత్రం చేయదా కరోనా సమయంలో? ఏంది ప్రాణానికి సైతం వెనకాడకుండా చేసిన మహాతల్లి. పాపం చుట్టుపక్కల కార్యకర్తలు లేరు, డ్రైవర్లు లేరు, ముల్లెమూటలు మోసింది, ఒక్కతే మోసింది పాపం. అంత పెద్ద సేవ చేస్తే మహాతల్లి ఉన్నది మీ ములుగు జిల్లాకు. ములుగు జిల్లా అంటేనే సీతక్క అంటారు, సీతక్క అంటేనే ములుగు జిల్లా అంటారు. మరి అడగండి, మీ ములుగు జిల్లాకు సంబంధించి ఈ వెంకటాపురం మండలానికి సంబంధించిన మీరు అందరూ అడగాలి ప్రజలారా. మీరు పోయి ఈ రోడ్ల మీద ధర్నా ఎందుకు? సీతక్క మీకు అండగా ఉండగా వాళ్ళ అన్ననే కదా రేవంత్ రెడ్డి, వాళ్ళ అన్ననే రేవంత్ రెడ్డి ప్రతిసారి పోయి రాఖీ కడుతుంది. సీతక్క వాళ్ళ అన్ననే రేవంత్ రెడ్డి పోయి ఈజీగా అయిపోతుంది. మీరు ములుగు జిల్లా ఉన్న ప్రజలారా, మీరు జెండాలు మోయకూర్రి, రాస్తారోకోలు చేయర్రి, సీతక్క దగ్గర ఓర్రి, ఆ అక్కకి పరిస్థితి మాది అని చెప్తే వెంటనే వాళ్ళ అన్న దగ్గర పోయి అన్న మా కాడ గిట్ల అయింది అన్న అని చెప్పుర్రి. అంతే, ఏం ఉండదు ఇలా. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి, ఏం ఉండదు ఇలా. సీతక్క మరి కరోనా సమయంలోనే కరోనాకు భయపడకుండా ఆదివాసీ బిడ్డల కోసం ఆహారం పెట్టి ఇతర దేశాల నుంచి చాలామంది పెద్ద పెద్దోళ్ళు ఎన్ని కోట్ల, ఎన్ని లక్షలు, ఎన్ని కోట్ల రూపాయల నిధులు పంపించిల్లో ఏం కథనో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. మరి అంత చేసిన మంత్రి గారు ఈరోజు మంత్రి పదవిలో ఉన్నారు. ఈరోజు ఏకంగా ఒక రాష్ట్ర ప్రభుత్వంలో కీలకమైన మంత్రి శాఖలో ఉన్నారు. ఎంతసేపు ఇది చేయడం చెప్పండి అన్నా. ఇగో మా ములుగు జిల్లాలో ఎన్ మండలాపురం, ఎన్ వెంకటాపురం సంబంధించి ములుగు జిల్లా వెంకటాపురం ఎన్ మండలం చిరుతపల్లి అట. ఈ చిరుతపల్లి ప్రధాన రహదారి వెంకటాపురం గ్రామస్తులు అడుగుతున్నారక్క అని చెప్తే అయిపోతుంది కదా, ఏముంటుంది అలా, సింపుల్ కదా.
తెలంగాణ ప్రజలు ఏముంటుంది చెప్పరు. వాళ్ళ అన్ననే రేవంత్ రెడ్డి పిలిస్తే పలికే అన్న, నా తోడ పుట్టకపోయినా నా సొంత చెల్లె కంటే ఎక్కువ చూసుకుంటా అని చెప్పిండు చాలా సందర్భాలలో. ఏమున్నది అన్న, నాకు కరోనా సమయంలో గంత చేసిన అన్న, ఇప్పుడు ఎమ్మెల్యేగా మళ్ళా మంత్రిగా దాంతోపాటు ముఖ్యమంత్రి నా అన్న అయినప్పుడు ఇంకెట్లుండాలి ఆలోచించరు. పోయి పోయి అడగండి ప్రజలారా. ములుగు జిల్లా ప్రజలందరూ కూడా మీరు ధర్నా చేయొద్దు, రాస్తారోకో చేయొద్దు. మీకు ఆదివాసీ బిడ్డ ఎన్నో మహిమలు కలిగిన ఆ అమ్మ అక్క అందరికీ ఆరాధ్య దైవం అని చెప్తారు కదా, సీతక్క ఉన్నది కదా, అడగండి మీరు. అవసరం లేదు ఈ ధర్నాలు. మీకు ఇప్పుడు రియాలిటీ తెలుస్తుంది, ఇప్పుడు రియాలిటీ తెలుస్తుంది. మేము చెప్తానేమో మీకు కోపం వస్తుంది, ఇప్పుడు రియాలిటీ తెలుస్తుంది.